మతాలు గుర్తింపులుగా మారి విశ్వాసాలు సరిహద్దులుగా మారకముందు అబ్రాహం ఉన్నాడు. అతను దేవుని ప్రవక్త మరియు దూత. ఒక సంస్థను నిర్మించినందుకు కాకుండా ఒకే దేవునిపై విశ్వాసం ఉంచినందుకు గుర్తుండిపోయిన వ్యక్తి. యూద మతం, క్రైస్తవ మతం, ఇస్లాం మతంలో గౌరవించబడే అబ్రాహం మూడు ప్రపంచ మతాల మూలంలో నిలుస్తాడు. వాటి తేడాలు ఒక్కరాత్రిలో రాలేదు. చరిత్ర, వ్యాఖ్యానం, మానవ అనుభవాల ద్వారా క్రమంగా వికసించాయి. 1. అబ్రాహం ఏకేశ్వరోపాసన జననం. అబ్రాహం ఒకే దేవునిపై విశ్వాసానికి అతి ప్రాచీన చాంపియన్గా పరిగణించబడతాడు. విగ్రహారాధన సాధారణంగా ఉన్న కాలంలో అతని విశ్వాసం ఒక రాడికల్ ఆధ్యాత్మిక మార్పును సూచిస్తుంది. ఈ అచంచలమైన విశ్వాసం మూడు మతాలు నిర్మించబడిన నైతిక మరియు దైవశాస్త్రీయ పునాదిగా మారింది. 2. ఇద్దరు కుమారులు, రెండు వంశాలు. విభేదం అబ్రాహం కుమారులతో ప్రారంభమవుతుంది. యూద మతం తన వంశాన్ని గుర్తించే ఇస్సాక్ మరియు ఇస్లాం తన ఆధ్యాత్మిక వారసత్వాన్ని గుర్తించే ఇష్మాయేల్. ఈ రెండు లైన్లు వేర్వేరు మత చరిత్రలను రూపొందించాయి, ప్రత్యర్థులుగా కాకుండా అబ్రాహం విశ్వాసం యొక్క సమాంతర కొనసాగింపులుగా. 3. యూద మతం. యూద మతం దేవుడు మరియు ఇస్సాక్, యాకోబు ద్వారా అబ్రాహం వారసుల మధ్య ఒడంబడికపై కేంద్రీకరిస్తుంది. ధర్మశాస్త్రం అది తోరా, సంప్రదాయం, సామూహిక బాధ్యతపై ఒత్తు ఉంటుంది. ఇది మతాంతరీకరణ గురించి తక్కువ, పవిత్ర వారసత్వాన్ని కాపాడటం గురించి ఎక్కువ. 4. క్రైస్తవ మతం. క్రైస్తవ మతం యూద మతం నుండి ఉద్భవించింది, యేసుక్రీస్తు వాగ్దానం చేయబడిన మెస్సయ్య అనే విశ్వాసంతో. హీబ్రూ గ్రంథాలను పంచుకుంటూ క్రైస్తవులు వాటిని యేసు జీవితం మరియు బోధల ద్వారా పునర్వ్యాఖ్యానించారు. విశ్వాసం మరియు రక్షణను విశ్వాసం హృదయంలో ఉంచారు. 5. ఇస్లాం. ఇస్లాం అబ్రాహం అనగా ఇబ్రాహీంను స్వచ్ఛమైన ఏకేశ్వరవాదిగా చూస్తుంది మరియు ప్రవక్త ముహమ్మద్ను అదే సంప్రదాయంలో చివరి దూతగా పరిగణిస్తుంది. ఖురాన్ కొనసాగింపును ఒత్తిడి చేస్తుంది, ఇస్లాం ఒకే దేవునిపై అబ్రాహం యొక్క అసలు భక్తికి తిరిగా రావడంగా ప్రదర్శిస్తుంది. ఒకే మూలం, భాగస్వామ్య బాధ్యత. వేర్వేరు గ్రంథాలు, అదే మూలం. చారిత్రక విభేదాలు ఉన్నప్పటికీ ఈ మతాల మూల విలువలు ఒకే దేవునిపై విశ్వాసం, న్యాయం, కరుణ, ప్రార్థన, దానం లోతుగా అనుసంధానించబడి ఉన్నాయి. అబ్రాహంను భాగస్వామ్య పూర్వీకుడిగా గుర్తుచేసుకోవడం. ఈ మతాలు మూలం నుండి శత్రువులు కాదు, కాలం, సంస్కృతి, వ్యాఖ్యానం ద్వారా వేరుగా రూపొందిన ఆధ్యాత్మిక బంధువులు అని గుర్తుచేస్తుంది.